ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతివేత్తస్ నిస్వర దేవాణి జన్మకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏంటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి ఇక అర్థమవుతుంది తులాలగ్నము తులారాసి తులవారి కనుక చూసుకుంటే తులవారు సహజంగానే కాస్త మేనేజింగ్ స్కిల్స్ దాని ఉంటారు బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది అయితే మీకు గనక ఉదాహరణకి రెండవ అధిపతి కుజుడు కనుక స్పాయిల్ అయితే అందులో పర్టికులర్గా కుజుడు ఎక్కువ పాపగ్రహాలతో కలిసి ఉండే ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు సంథింగ్ నెగిటివ్ ఏ రూపంలో వస్తుందంటే కుటుంబ సభ్యులలో జీవిత భాగస్వామికి ఇటువంటి సిమ్టమ్స్ వచ్చి తద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు మనం అనుకుంటూ ఉంటాం ఏమిటో అండి వీళ్ళు ఎందుకు ఇట్లా పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు అంటూ ఉంటారు కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే ఒక నెగ నెగిటివ్ ఇం వాళ్ళ దగ్గర ఉంటుంది అప్పుడు ఇంటికి వెళ్ళాలంటే అశాంతి ఉండడం కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా భార్యతో ఏదో గొడవ లేదా లేనట్లయితే భర్తతో ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు అక్కడ మీరు మీ యొక్క సప్తమాధిపతి రాహుతోని కానీ శనితో నీచమైనటువంటి శనితో కానీ కనెక్ట్ అయి ఉన్నాడా అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి అప్పుడు ఏమవుతుంది ఈ ఇబ్బందులు కలగకుండా ఉంటాయి అలాగే కొన్ని కొన్నిసార్లు ఈ శని భగవానుడు కనుక పాడయ్యాడు ఇందాక మనం చెప్పుకుంది కుజుడు కానీ శని భగవానుడు కనుక పాడైతే ఏమవుతుంటుందంటే సంతానం వల్ల కలిగేటువంటి స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది అంటే అలాగా సంతానము నేను పలానా వాళ్ళని పెళ్ళి చేసుకుంటానని చాలా చిన్న వయసులో కొంతమంది మనం చూస్తూ ఉంటాం పదిహేనో ఏటో లేకపోతే పదహారు ఏటో పద్ది అంటే ఒక టెన్త్ క్లాస్ ఇంటర్ ఇంకా వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ పూర్తిగా రాకముందే ఎవరినో ఇష్టపడడం నేను వాళ్ళతో ఇది అవుతాను అనుకోవడం ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ప్రేమ వ్యవహారాలు నడిచే టైం ఒకటి నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు తెలియకుండానే వాళ్ళు అలాంటి ఒక మాయిలో ఉంటూ ఉంటారు దానికి కూడా సమ్ టైమ్స్ మీ జన్మజాతకంలో పంచమాధిపతి శని పాడైనటువంటి మహాదశలు నడవడం వల్లే అప్పుడే దాని విషయంలో వివాహ సంబంధించిన విషయాలు కొంతమందికి తులాలగ్నం వారికి శని కుజులు కనుక పరివర్తన జరిగిందనుకోండి వీళ్ళు ఇష్ చేసుకున్నప్పుడు కొంతవరకు ఘర్షణ ఇష్టపడి చేసుకుంటుంటారు కానీ వీళ్ళ సంతానం కూడా ఎవరైనా ఇష్టపడ్డప్పుడు అదొక ఘర్షణగా మారుతూ ఉంటుంది అయితే ఇది ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ ఒక ఎత్తే అయితే కొన్ని కొన్ని అనాలోచితంగా కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి అప్పుడు కూడా శని అనాలోచితంగా జరిగేటువంటి ఒక్కొక్కసారి ఓన్లీ గ్రహస్థితి ద్వారా అయితే కొన్ని కొన్నిసార్లు ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అంటే ఏ గాలి లాంటిదో లేనట్లయితే ఒక నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని పట్టుకున్నప్పుడు కూడా ఇట్లా జరుగుతుంటుంది అయితే ఇలాంటి సమయంలో మీరు ఎక్కువగా సూక్త పారాయణము అంటారు మీకు శని పాడేయడండి కుజుడు పాడేయ్యాడండి నా ప్రాబ్లం ఇదే అన్నప్పుడు మన్యసూక్త పారాయణం చేసుకోండి ఇంట్లో సూక్త పారాయణం వినండి కనీసం రుద్రాభిషేకం ఏదైనా ఇంట్లో చేసుకోండి లేదండి నాకు ఆ రుద్రాభిషేకాలు అవన్నీ ఖర్చుతో కూడుకున్నటువంటివి నేను అంత చేయలేను నేను ఇంకేమైనా ఇంట్లో చేయగలను శివలింగం మీద అని అనుకుంటే చక్కగా గంధము గంధం అరగ అరగబాగినటువంటి గంధం నీటితో అభిషేకం చేయండి నూనెతో అభిషేకం చేసినాసిన దోషం పోతుంది నువ్వు నూనె నూనె ఎర్రటి పుష్పాలతో చేస్తే కూడా దోషం పోతుంది శివుడికి కాబట్టి ఇవి పాటించండి అలాగే తులవారికి ఒక్కోసారి భాగ్యాధిపతి ద్వారా వస్తూ ఉంటుంది అంటే బుధుడు ద్వారా బుధుడు పాడే వస్తూ ఉంటాడు అలాంటప్పుడు ఏమవుతుంటుందంటే వీళ్ళు ఎక్కువగా టెంపుల్స్కి రావడానికి ఇష్టపడరు అంటే టెంపుల్ అనే శబ్దం వినిపిస్తేనే మీకు నచ్చదు ఏంటి గుడికి వెళ్ళేది నేను రాను మనం అనుకుంటుంటాం ఏదో వీళ్ళు ఏదో ఒక రకమైనటువంటి ద్వేషం పెంచుకున్నారేమో అనుకుంటాం కాదు ఎందుకంటే దేవుడు ఏమీ ఎదురుగా మీకు కనబడి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టడం ఏమి ఉండదు కదా మరి ఎందుకు వస్తుంది ద్వేషము నేను రాను ఇలాంటివి నేను నమ్మను అనేది ఎందుకు వస్తుంది అంటే తులాలగ్నం వారికి బుధుడు పాడవుతాడు బుధుడు పాడైనప్పుడు ముఖ్యంగా శని కూడా రెండూ కలిసి పాడైనప్పుడు ఇంకొంతమంది గురువు అంటే ఆధ్యాత్మిక కారకుడు కూడా పాడైనప్పుడు ఇట్లాంటి సెంటర్స్ ఉంటాయి అలాంటప్పుడు చాలామంది ఏం చేస్తుంటారు అంటే బలవంతంగా వాళ్ళని టెంపుల్ తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం ఉంటారు చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళడం వల్ల తప్పులేదు కానీ పెద్దవాళ్ళకి మరి అలాంటి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ఒకసారి పది పదిహేడు సంవత్సరాలు కూడా అలా ఉండిపోతుంటారు అలాంటప్పుడు ఇంట్లో తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ వేసి అక్కడ రాముడు పట్ట అభిషేకం బొమ్మ పెట్టడము మరియు ఇంట్లో కాస్త ఎక్కువగా విష్ణు సహస్రనామాలు ప్లే చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క సింటమ్స్ అనేటువంటివి తగ్గుతాయి మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చూలిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకోండి మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడుకలలు రావడం చెడుకలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పడ్డం వెనక నుంచి ఎవరో ఇలాగ వెళ్ళిపోయినట్టు అనిపించడం ఏదో పని చేసుకుంటే వెనక నుంచి చదువు ఏదో ఒక నల్ల ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటారు ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకపోయినా భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమ దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఇన్ని లక్షలు తీసుకురండి ఇన్ని వేలు తీసుకురండి ఫస్ట్ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తాను నేను మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయ్యిందంటే అది భ్రమే ఇంక అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైంది అన్నమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉంటాం పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుపులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక్ గాని అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అది మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళు జెన్యున్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట అది రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలిత నామాల ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం నామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతను మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడు అని స్వామి రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా ఏదో నమ్మి ఏదో భ్రమంలో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి దృసోకిందనో ఇలాంటి భ్రమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటిని పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఎవ్వరూ ఉండకుండా ఇంట్లోకి ఏ ఊరు వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంవృతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా తుడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళు ఉప్పుతో కడిగేయడం చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అవి ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే ఆ రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి నిష్టగా రెగ్యులర్గా చేస్తుండదు మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అదొక్కసారి రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాలు మీకు బాగుంటుంది శ్రీమాత్రయనమహ